GTV Telangana news కి స్వాగతం. భారీ వర్షాల కారణంగా Telangana మహారాష్ట్ర సరిహద్దులోని పెన్గంగా నది పరివాహక ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి అపార నష్టం వాటిల్లిందని పంట నష్టంపై సర్వే నిర్వహించి రైతులను ఆదుకోవాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ డిమాండ్ చేశారు. సోమవారం ఆదిలాబాద్ జిల్లా జైనథ్, బేల మండలాల్లోని వరద తాకిడి ప్రాంతాలను సందర్శించి రైతులకు భరోసా కల్పించారు. పెనుగంగా నది పరివాహక ప్రాంతాలైన ఆనంద్పూర్, కోర గ్రామాలను సందర్శించి పంట నష్ట వివరాలపై ఆరా తీశారు. నీట మునిగిన పంటలను చూసి దిగ్భ్రాంతికి లోనయ్యారు. చేతికి వచ్చే దశలో పత్తి, సోయాబీన్, ఇతర పంటలు వరద నీటిలో మునిగి అపార నష్టం వాటిల్లిందని ప్రభుత్వం వైపరీత్యాలపై తక్షణమే సర్వే నిర్వహించి పంట నష్ట వివరాలను ప్రభుత్వానికి నివేదించాలన్నారు. ఒక్కో ఎకరానికి 40,000 చొప్పున రైతు పెట్టుబడి పెట్టడానికి వారి ప్రభుత్వం అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లా కలెక్టర్ తో ప్రత్యేకంగా మాట్లాడి జైనథ్, బేల మండలాల్లో జరిగిన పంట నష్ట వివరాలను తెలియజేస్తామన్నారు. అనంతరం మోటార్ సైకిల్ పై వివిధ గ్రామాలను సందర్శించి పంట నష్ట వివరాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వరద నీటిలో ఉన్న పంటలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్ అధ్యక్షులు దయాకర్, ఆదిత్య, కండేశ్వర్, ముకుందరావు, భూమన్న, కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు.
కాగా ఇటు నిల్చోండి, లోపల నిల్చోండి సార్, ఫోటో లోపల లోపల పత్తి లోపల పత్తి
మీ దగ్గర ఎట్లా? మీ దగ్గర మొత్తం వాళ్ళు నేనే మొత్తం నిన్నటి నీళ్ళు ఎప్పటి నుంచి
నిన్న 10 బై.
హోటల్ మెయింటెనెన్స్
రాగానే అడిగిండు.
3 రోజుల పాటు కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల బార్డర్ మీద ప్రత్యేకంగా ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో Telangana పరివాహక ప్రాంతం అంతా కూడా ఇప్పటికే వందల ఎకరాలలో పంటలన్నీ కూడా నీట మునిగినట్టు ప్రాథమికంగా సమాచారం వచ్చింది. ఒక పక్క పైన ఉన్నటువంటి పెనుగంగా నది నుండి వచ్చేటటువంటి నీటి వల్ల జైనథ్, బేలా ఈ రెండు మండలాల్లో ప్రత్యేకంగా పెనుగంగా పరివాహక ప్రాంతం అంతా కూడా వందల ఎకరాల్లో నీటిలో మునిగింది. ఇప్పటికే రైతు దాదాపు 40 నుంచి 50 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇంకొక నెల రోజుల లోపల పంట చేతికొస్తుందన్న సమయంలో ఈ రకంగా పూర్తిగా ఈ పెనుగంగా పరివాహక ప్రాంత రైతులందరికీ ఇబ్బంది కలిగించే విధంగా ఈ యొక్క ముంపు రావడం, మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా నిన్ననే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే బాధలు ఆపదలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా ప్రయత్నం చేయాలని రైతులందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నష్టపోయినటువంటి రైతులకు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వెలువడాలి. ఇప్పటికే దాదాపు పూర్తిగా 90% పంట మీద ఖర్చు పెట్టి దిగాలుగా రైతు ఇబ్బందికరమైనటువంటి బాధల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతు భరోసా ఇచ్చే విధంగా ఒక ప్రకటన విడుదలయ్యాలి. మొదటి నుంచి కూడా మేము ఒక విషయాన్ని స్పష్టంగా ఈ ప్రభుత్వానికి చెప్తూ వస్తున్నాం. ఇటువంటి విపత్కర సమయంలో ఈ వరదల వల్ల రైతు నష్టపోయినప్పుడు రైతుకు ప్రభుత్వం ఇచ్చేటటువంటి భరోసా కన్నా ఈ ఫసల్ బీమా ఇన్సూరెన్స్లో రైతును ప్రభుత్వం భాగస్వామ్యం చేయించగలిగితే, ఇప్పటికే వాతావరణ శాఖ లెక్కల ప్రకారం ఒక్కొక్క ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు రైతుకు నష్టపరిహారం వస్తుంది. అటువంటి సమయంలో ప్రభుత్వం మీద కొంచెం భారం కూడా తక్కువైతుంది. కానీ ప్రభుత్వం ఇగజేస్తున్నాం అగజేస్తున్నాం అని చెప్పి ఈసారి కూడా ఫసల్ బీమాలో ప్రభుత్వం భాగస్వామ్యం కాలేదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతులందరి తరఫున విజ్ఞప్తి చేస్తాము, ఈ జైనథ్ బేలా మండలం ఈ పెనుగంగ పరివాహక ప్రాంతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా వెంటనే 50,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఎకరానికి ఆదుకోవాలని రైతులందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా శాశ్వతంగా ఈ యొక్క పరిస్థితుల్ని చక్కదిద్దాలంటే ఈ పెనుగంగ పరివాహక ప్రాంతాన్ని ఈ యొక్క వరద ఉధృతిని తగ్గించాలా, అదేవిధంగా కొంత రైతులకు ఉపశమనం కలిగించే విధంగా ఉండాలంటే ఆంధ్రాలో చేపట్టినట్టు సముద్రం పక్కన కానీ మిగతా కొన్ని ప్రాజెక్టుల పక్కన కానీ కరకట్టలు నిర్మించినట్టు ఎక్కడనైతే ఈ పెనుగంగ పరివాహక ప్రాంతం లోతట్టు ప్రాంతం ఉందో అక్కడ ఆ యొక్క ప్రాంతాన్ని అంతా కూడా గుర్తించి సీసీ ద్వారా రిటైనింగ్ వాల్స్ కడితేనే సాధ్యమవుతుంది. కాబట్టి వరదలు తగ్గిన వెంటనే ప్రభుత్వం ఆ రకమైన సర్వేలు చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వరదలు తగ్గిన వెంటనే ఏ చేన్లలో ఎంతెంత నష్టపోయింది, అదేవిధంగా అవసరమైతే వరదలు ఉన్నటువంటి సమయంలో కూడా వీడియోలు అదేవిధంగా ఫోటోల ఫుటేజ్ ద్వారా, ఎందుకంటే వరద ఉన్నప్పుడు నీట మునిగినప్పుడు కేవలం నీళ్లు కొన్ని గంటలు 24 గంటలు 48 గంటలు పంట పూర్తిగా నీళ్లలో ఉంటుంది. కానీ అధికారులు 3-4 రోజుల తర్వాత సర్వేకి వస్తాయి, ఆ చేనులో నీళ్లు నిల్వ ఉండదు కాబట్టి ఇది మునిగినట్టు పరిగణించమని అనేక సందర్భాల్లో ఆ అధికారులు చేసినటువంటి వింతని గతంలో చూసినాం. ఆ రకంగా కాకుండా ఇప్పుడు నీట మునిగినటువంటి పంటల్ని వెంటనే సర్వే చేయాలి. అదేవిధంగా ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఏ చేన్లలోనైతే నిల్వ ఉన్నదో, ఏ చేన్లలో అయితే పూర్తిగా పంటలు మునిగిపోయిన ఏ గ్రామాల్లో మీరంతా కూడా ఫోటోలు వీడియోలు తీసి ఉంచాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరు కూడా రైతులు అధైర్యపడద్దు. మునిగినటువంటి రైతులకు పంట పొలాలకు ఈ ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇప్పించే విధంగా నా వంతు ప్రయత్నం కూడా చేస్తా. ప్రభుత్వం ఇప్పటికీ అన్ని రకాలుగా చర్యలు చేపడుతున్నట్టు మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను మాట్లాడడం జరిగింది. అటుపక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఈ పెనుగంగా పైన ఉన్నటువంటి వాటర్ ఫ్లో ఇన్ఫ్లో ఎంత వస్తున్నదని ఎప్పటికప్పుడు క్యాలిక్యులేషన్స్ కూడా చేసుకొని, అదేవిధంగా ఈ Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అటు మత్తలవాగు ప్రాజెక్టు కానీ ఇటు సాత్నాల ప్రాజెక్టు కానీ ఈ ఇన్ఫ్లోను కూడా క్యాలిక్యులేషన్ చేసుకుని అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఈ విపత్కర సమయంలో అందరం కూడా కలిసికట్టుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కొనే విధంగా ప్రయత్నం చేస్తాం.